ప్రస్తుత కాలంలో క్రెడిట్ కార్డులు ఉపయోగించే వారి సంఖ్య పెరుగుతుంది. అత్యవసర సమయాల్లో ఆర్థిక అవసరాలను తీరుస్తుండటంతో క్రెడిట్ కార్డులకు క్రేజ్ పెరుగుతుంది. ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ క్రెడిట్ కార్డులను కలిగి ఉంటున్నాడు. బ్యాంకులు సైతం శాలరీలతో సంబంధం లేకుండా రకరకాల ఆఫర్లతో క్రెడిట్ కార్డులను ఇచ్చేస్తున్నాయి. చాలామంది క్రెడిట్ కార్డుల ద్వారానే పలు రకాల బిల్లులు చెల్లిస్తుంటారు. హోటల్స్, ఆన్లైన్ షాపింగ్, ఇంకా ఇతర బిల్లులను క్రెడిట్ కార్డులను యూజ్ చేసి పేమెంట్ చేస్తుంటారు. అయితే షాప్లో క్రెడిట్ కార్డుల ద్వారా బిల్లులు పే చేసినప్పుడు ఇరవై శాతం ఎక్కువగా పన్ను వసూలు చేస్తూ ఉంటారు వ్యాపారస్తులు. దీంతో కార్డుదారులకు అదనపు భారం పడుతుంది. మీరు ఆర్బీఐ రూల్స్ తెలుసుకున్నట్లయితే రెండు శాతం అదనపు ఛార్జీలకు నో చెప్పొచ్చు. కానీ ఈ విషయం తెలియక క్రెడిట్ కార్డుల్లో షాపులు రెండు శాతం అదనపు ఛార్జీలను చెల్లిస్తుంటారు. ఇకపై మీరు షాపింగ్ చేసినప్పుడు క్రెడిట్ కార్డుతో బిల్ పే చేస్తే ఆర్బీఐ రూల్స్ చెప్పి లావాదేవీలపై రెండు శాతం అదనపు ఛార్జీ నుంచి తప్పించుకోవచ్చు. రెస్టారెంట్లో బిల్లు రెస్టారెంట్లో బిల్లును చెల్లించినప్పుడు లేదా ఆన్లైన్లో షాపింగ్ చేసినప్పుడు credit card ద్వారా బిల్ పే చేసినప్పుడు స్వైప్ ఛార్జ్ విధిస్తారు. దీనినే ఇంటర్చేంజ్ ఫీజు అని కూడా అంటారు. ఈ ఛార్జీలు సాధారణంగా కార్డ్ నెట్వర్క్ ద్వారా నిర్ణయిస్తారు. మీరు మీ క్రెడిట్ కార్డ్ని ఏదైనా పీఓఎస్ లేదా పాయింట్ ఆఫ్ సెల్ మిషన్లో స్వైప్ చేసినప్పుడు వ్యాపారి పీఓఎస్ టెర్మినల్ మీ కార్డు వివరాలను చదివి చెల్లింపు గేట్వే ప్రాసెసర్ ద్వారా క్రెడిట్ కార్డు నెట్వర్క్కు ఫార్వర్డ్ చేస్తుంది. కార్డును జారీ చేసిన బ్యాంక్ లావాదేవీని ధృవీకరిస్తుంది. తర్వాత దానిని నెట్వర్క్ ద్వారా అంగీకరిస్తుంది లేదా రిజెక్ట్ చేస్తుంది. కార్డు ఉపయోగించి ఏదైనా వస్తువును కొన్నప్పుడు ఆ లావాదేవీ విలువలో దాదాపు రెండు శాతం స్వైప్ ఛార్జీ ఉంటుంది. ఉదాహరణకు మీరు ఒక మొబైల్ షాప్కు వెళ్ళి ఫోన్ కొన్నారనుకుందాం. ఆ ఫోన్ విలువ ఇరవై వేల రూపాయలు. క్రెడిట్ కార్డును ఉపయోగించి బిల్ చెల్లించినప్పుడు ఆ షాప్ యజమాని రెండు శాతం అదనంగా చెల్లించాలని కోరుతాడు. అంటే ఇరవై వేలుపై ఇర రెండు శాతం అంటే నాలుగు వందలు ఎక్స్ట్రా చెల్లించమని కోరుతాడు. అప్పుడు మీరు నేనెందుకు పే చేయాలని షాప్ కీపర్ను ప్రశ్నించవచ్చు. దీనికి సమాధానం షాప్ యజమాని ఇది నా కోసం కాదు, పీఓఎస్ మిషన్ కోసం ఈ బిల్ కస్టమర్ చెల్లించాలని చెప్తాడు. అన్ని షాపుల వాళ్ళు ఇలాగే వసూలు చేస్తారంటూ చెప్తాడు. అప్పుడు మీరు ఆర్బీఐ రూల్ గురించి తెలిసినట్లయితే అదనపు ఛార్జ్ గురించి బయటపడచ్చు. ఆర్బీఐ రూల్ ప్రకారం రెండు శాతం పీఓఎస్ ఛార్జ్ మర్చెంట్ పే చేయాలి. కస్టమర్లు చెల్లించాల్సిన పని లేదు. కాబట్టి మీరు credit card ద్వారా చేసే ట్రాన్సాక్షన్పై రెండు శాతం అదనపు ఛార్జీని చెల్లించాల్సిన పని లేదు. ఇకపై ఎప్పుడైనా క్రెడిట్ కార్డుతో పేమెంట్ చేసినప్పుడు ఎక్స్ట్రా అమౌంట్ కట్ చేస్తే మీరు ఈ ఆర్బీఐ రూల్ను చెప్పి అదనపు భారాన్ని మీద పడకుండా చూసుకోవచ్చు.